వైట్ పేపర్ సార్ తీసుకొచ్చారా? ఓకే ఓకే ఒక్కసారి వాళ్ళకి మాస్క్లు వేసి వెనక ఈడు కదా.
నేరం చరిత్ర ఉందా సార్ వీళ్ళకి ఏమన్నా?
ఆ, చెప్తా చెప్తా ఒక వాళ్ళు పట్టుకోరండి, కన్ఫ్యూజ్ అవుతారు వాళ్ళు.
బ్లాక్ క్లాస్ లేదా?
ఏం కాదు, తీసుకున్నారు. ఈ కురువ చిన్న వెంకన్న అతను స్టార్టింగ్లో వాళ్ళ వాళ్ళ మామ ఇంట్లోనే దొంగతనం చేసిండు. అందరు కలిసి చేసిండ్రు, బట్ ఈయన లీడ్ చేసిండు. అంటే జల్సాలకు అలవాటు పడితే ఇట్లనే ఉంటాయి. వీళ్ళంతా జల్సాలకు అలవాటు పడి ట్యాక్స్ టీ ఈ రెండు ఆన్ ఆఫ్లు మీ దగ్గర ఉంటాయా? గత రెండు మూడు నెలలుగా గద్వాల సర్కిల్లో మల్దకల్ అయితేంది, Gadwal town and rural police station పరిధిలో అయితేంది, ఈ మల్దకల్ అండ్ దడూర్ కేటీదొడ్డి పరిధిలో డే హెచ్పి పట్టపగలు దొంగతనాలు చేసే జరిగి అంటే ఒక రెండు మూడు కేసులు జరిగాయి. దాంతో మన గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఒక స్పెషల్ టీంను ఫామ్ చేయడం జరిగింది. ఈ సర్కిల్ పరిధిలో ర్యాండమ్గా ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళని చెక్ చేయడం, అట్లాగే పాత నేరస్తులను చెక్ చేసే క్రమంలో ఈరోజు early morning six o'clock మన మల్దకల్ ఎస్ఐ గారు ఆయన టీమ్ అండ్ సర్కిల్ ఐడి పార్టీతో, సర్కిల్ క్రైమ్ టీంతో పాటు మల్దకల్ అవైలబుల్ ఫోర్స్తో అక్కడ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు వెహికల్ చెకింగ్ చేస్తుండగా అనుమానాస్పద స్థితిలో సస్పీషియస్ సర్కమ్స్టాన్సెస్లో ఒక ముగ్గురు యువకులు కనిపించడంతో వాళ్ళను పట్టుకోవడానికి ప్రయత్నిస్తే, వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నిస్తే ఇమీడియట్లీ పోలీస్ ఫోర్స్తో వాళ్ళను రౌండప్ చేసి పట్టుకోవడం జరిగింది. వాళ్ళను పట్టుకొని ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు కేటీ దొడ్డి పోలీస్ స్టేషన్ ఏరియాలో చింతకుంటని, అలాగే ఈ రూరల్ ఏరియాలో రూరల్ పోలీస్ స్టేషన్ ఏరియాలో జమ్మిచేడు, మల్దకల్లో మద్దెల బండ, అట్లాగే ధరూర్ మండలంలో కూడా దొంగతనాలు చేసినట్టు కన్ఫెస్ చేసినారు. ముగ్గురిని పట్టుకొని బేసింగ్ ఆన్ the confession వాళ్ళ దగ్గర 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 ఐదున్నర తులాల బంగారం, లక్ష ఇరవై వేల రూపాయలు ఇన్స్టెంట్గా రికవర్ చేయడం జరిగింది. రెండు బైకులను రికవర్ చేయడం జరిగింది. వాళ్ళను కన్ఫెషన్ రికవరీ కంప్లీట్ చేస్తూ ఈరోజు after completion of the entire investigation వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇంకొక వ్యక్తి, అంటే ఈ నేరాల్లో పాల్గొన్న ఇంకొక వ్యక్తి చంద్రశేఖర్ అని, ఆయన పరాల్లో ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర ఉన్న వాళ్ళు మొత్తం ఇందులో నలుగురు ఇన్వాల్వ్ అయ్యారు ఈ ఐదు అఫెన్స్లలో. కుర్వ చిన్న వెంకన్న, కుర్వ గిరీష్ ఎలియాస్ Girish, Malkapuram Raichur district, Karnataka, belongs to Karnataka state. ఇంకొక ఆయన మొర్రి ప్రవీణ్ ప్రాణేష్ ఎలియాస్ ప్రాణేష్, ఈయన కూడా చింతలకుంట. ఇద్దరు చింతలకుంటలు ఉన్నారు కేటీదొడ్డి మండలం వాళ్ళు. ఒకతనేమో రాయచూరుకు సంబంధించింది. ఈ చంద్రశేఖర్ అంటే అతను కూడా రాయచూరుకు సంబంధించిన అతనే ఉన్నాడు, ఆయన పరారులో ఉన్నాడు. ఫర్దర్గా వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసి మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకోవడం జరుగుతుంది. ఇన్ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళు ఇంకేదన్నా ప్రీవియస్ అఫెన్సెస్లో ఉన్నారా అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. ఈ ఎస్పీ గారి ఆదేశాల మేరకు టౌన్ సిఐ గారు, మన గద్వాల సిఐ గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే రూరల్ ఎస్ఐ గారు, ధరూర్ ఎస్ఐ గారు, మల్దకల్ ఎస్ఐ గారు ఒక స్పెషల్ టీం ఫామ్ చేయిస్తూ ఈ గత ఆగస్ట్ నెల నుంచి అయిన ప్రాపర్టీ అఫెన్స్లను పకడ్బందీగా, అంటే ఒక ప్లాన్ ప్రకారం చెక్ చేస్తున్న క్రమంలో అసలైన దొంగలు పట్టుకోవడం జరిగింది. అందుకు జిల్లా ఎస్పీ గారు ఆ టోటల్ టీం, అంటే సర్కిల్ ఇన్స్పెక్టర్తో పాటు ఆ ఎస్ఐస్ అండ్ their టీంను అప్రిషియేషన్ చేయడం జరిగింది. వాళ్ళకి సూటబుల్ రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఈ ముగ్గురు వ్యక్తులను కోర్టులో హాజరుపరుస్తారు. ఇన్స్టెంట్గా వాళ్ళ దగ్గరనే దొరికింది, ప్యాక్ చేసుకొని పోతున్నారు, వాళ్ళ దగ్గరనే దొరికింది. కొన్ని ఏమో ఇప్పుడు ఇవి ఉన్నాయి మద్దెల బండకు సంబంధించిన కొన్ని మద్దెల బండ కేసులు వాళ్ళు కరగట్లే, ఎట్లా ఉందో అట్లా ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరికింది. కొన్ని వాళ్ళు దాన్ని చెడిపేసి వేరే చేసుకునే క్రమంలో అవి కూడా ఇంటాక్టే, కాకపోతే వాళ్ళు అమ్ముదామనే అమ్ముకుందామనే ప్రాసెస్లో తీసుకొస్తున్నారు కాబట్టి మనం వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు దొరికారు. అలాంగ్ విత్ ప్రాపర్టీ ఇన్స్టెంట్గా దొరికింది. ఐదున్నర తులాలు ఇప్పుడున్న కాస్ట్ ఇప్పుడు లక్ష ముప్పై వేలు ఉందా, లక్ష ఇరవై ఐదు వేలు ఉందా? ఎస్, లక్ష ఇరవై వేలు డబ్బులు కూడా కొంత అమ్మేసుకున్నారు.
సార్, మొత్తం మూడున్నర తులాలకు మూడు తులాలు రికవర్ అయింది. మధ్యలో పంట ఇంటాక్ట్ ప్రాపర్టీ అంత రికవర్ అయింది. ధరూర్లో కూడా ఫుల్ రికవర్ అయింది. హాఫ్ తులా రూరల్ ఏరియాలో ఒక హాఫ్ తులా పోతే అది కూడా రికవర్ అయింది. Eighty to ninety percent recover అయింది.